మనం మొఘల సామ్రాజ్యం విషయంలో వస్తే ఢిల్లీ సుల్తాన్లో చివరి పాలకుడైన ఇబ్రహీం లోడీని పదిహేను వందల ఇరవై ఆరులో జరిగిన మొదటి పానిపట్టు యుద్ధంలో బాబర్ ఓడించి ఈ మొఘల సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మొఘల సామ్రాజ్యం క్రీస్తు శకం పదిహేను వందల ఇరవై ఆరు నుండి పద్దెనిమిది వందల యాభై ఏడు సిపాయిల తిరుగుబాటు వరకు కూడా వీళ్ళ సామ్రాజ్యం అనేది ఉంది. అంటే ఇక్కడ బిట్టు చూసుకున్నట్టయితే ఢిల్లీ సుల్తాన్లో చివరివాడు ఇబ్రహీం లోడి. మొదటి పానిపట్టు యుద్ధం ఎవరెవరికి మధ్య జరిగింది అంటే ఇబ్రహీం లోడి, బాబర్. ఏ సంవత్సరంలో జరిగింది అంటే పదిహేను వందల ఇరవై ఆరులో జరిగింది. తర్వాత ఇక బాబర్ విషయానికి వస్తే మొఘల సామ్రాజ్య స్థాపకుడు బాబర్. ఇతను పదిహేను వందల ఇరవై ఆరు నుంచి పదిహేను వందల ముప్పై నాలుగు సంవత్సరాలు పరిపాలించడం జరిగింది. యుద్ధ వ్యూహాలను రూపొందించడంలో ఈయన గొప్ప మేధావి. మొదటి పానిపట్టు యుద్ధం తర్వాత ఈయన ఢిల్లీ, ఆగ్రాను జయించాడు. తర్వాత టర్కీ సాహిత్యంలో గొప్ప కవి, ప్రకృతి ప్రేమికుడు. క్రీస్తు శకం పదిహేను వందల ముప్పైలో బాబర్ మరణించడం జరిగింది. ఇక్కడ బిట్ల విషయంకి వస్తే ప్రకృతి ప్రేమికుడు, గొప్ప కవి ఎవరు అంటే బాబర్. తర్వాత మొదటి పానిపట్టు యుద్ధం తర్వాత జయించిన రాజ్యాలు వస్తే ఢిల్లీ, ఆగ్రా. యుద్ధ వ్యూహాలు రూపొందించడంలో గొప్ప మేధావి ఎవరు? బాబర్. మొఘల్ అనే పదం ఏ పదం నుంచి వచ్చింది అంటే మంగోల్ అనే పదం నుంచి రావడం జరిగింది. ఈ మొఘల్ సామ్రాజ్యం ఏ వంశానికి చెందింది అని చూస్తే తైమూర్ వంశానికి చెందింది తండ్రి నుంచి, తల్లి వైపు నుంచి చెంగీజ్ ఖాన్ అనే వంశానికి చెందించిన వారు. తద్వారా ఈ మొఘలులు మంగోలుల వారసులు అని చెప్పొచ్చు. మొఘలులు ఏ వారసులు అంటే మంగోలుల వారసులు ఇది. తర్వాత బాబర్ చనిపోయాక హుమయూన్ పరిపాలనలోకి రావడం జరిగింది. హుమయూను పదిహేను వందల ముప్పై నుంచి నలభై మధ్యలో పరిపాలించి మధ్యలో మళ్ళీ గ్యాప్ వచ్చి పదిహేను వందల యాభై ఐదు నుంచి యాభై ఆరు ఇంకొక సంవత్సరం వచ్చాడు. ఇతను మొఘల సామ్రాజ్యంలో రెండవ వాడు. ఇక్కడ ముఖ్యంగా చూసుకున్నట్లయితే షేర్షాతో పదిహేను వందల ముప్పై తొమ్మిదిలో చౌసా అనే యుద్ధం జరిగింది. క్రీస్తు శకం పదిహేను వందల నలభైలో జరిగిన కనౌజ్ యుద్ధంలో కూడా హుమయూన్ను ఓడించి ఇరాన్ తరిమేశాడు. అంటే ఇక్కడ చౌసా యుద్ధం ఎప్పుడు జరిగింది? పదిహేను వందల ముప్పై తొమ్మిది. కనోజ్ యుద్ధం ఎప్పుడు జరిగింది? పదిహేను వందల నలభై. చౌసా యుద్ధం ఎవరెవరికి మధ్య జరిగిందంటే షేర్షా, హుమయూన్. పదిహేను వందల నలభైలో కనోజ్ యుద్ధం ఎవరెవరికి జరిగిందంటే సేమ్ షేర్షా, హుమయూన్.
అయితే ఇరాన్ వెళ్ళిపోయిన హుమయూన్ మళ్ళీ సఫావిద్జా సహాయం తీసుకొని తిరిగి రావడం జరిగింది. క్రీస్తు శకం పదిహేను వందల యాభై ఐదులో తిరిగి మళ్ళీ ఢిల్లీని స్వాధీనం చేసుకున్నాడు. వచ్చిన ఒక్క సంవత్సరంలోనే తిరిగి మరణించడం జరిగింది. అయితే హుమయూన్ వెళ్ళిపోయిన తర్వాత ఈ యొక్క మొఘల సామ్రాజ్యం అనేది షేర్షా పరిపాలించడం జరిగింది. షేర్షా జస్ట్ ఫైవ్ ఇయర్స్ మాత్రమే పరిపాలన జరిగించడం జరిగింది. ఈ షేర్షా అనే అతను ఆఫ్ఘన్ నాయకుడు, స్వశక్తితో అభివృద్ధి చెందినవాడు. ఈయన సూర్ వంశానికి చెందినవాడు. తర్వాత షేర్షా గొప్ప యుద్ధవీరుడే కాక పరిపాలన దక్షకుడు కూడా. ఈయన కొన్ని కొత్త విధానాలు ప్రవేశపెట్టాడు. ఒకటి భూమి శిస్తు పద్ధతి అనేది ప్రవేశపెట్టడం జరిగింది. నూతన ద్రవ్య విధానం ప్రవేశపెట్టాడు. అంటే మనం ఇందాక చెప్పుకున్నట్టు దామ్ అనే రాగిన ఉన్నాయి కదా, వాటిని ప్రవేశపెట్టింది ఈయనే. తపాలా సేవలు కూడా ఈయనే ప్రవేశపెట్టాడు. అయితే ఒక ఫిరంగి ఫిరంగి ప్రేలుడి కారణంగా మరణించిన వాడు షేర్షా. పదిహేను వందల నలభై ఐదులో ఫిరంగు ప్రేలి ఈయన మరణించడం జరిగింది. మళ్ళీ షేర్షా తర్వాత హుమయూన్ తిరిగి స్వాధీనం చేసుకున్నాడు ఢిల్లీ సామ్రాజ్యాన్ని. అక్బర్ నెక్స్ట్ హుమయూన్ తర్వాత అక్బర్ వచ్చారు. పదిహేను వందల యాభై ఆరు నుంచి పదహారు వందల ఐదు వంద జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే మొదటి పానిపట్టు యుద్ధం పదిహేను వందల ఇరవై ఆరులో జరిగితే రెండవ పానిపట్టు యుద్ధం పదిహేను వందల యాభై ఆరులో జరిగింది. గుర్తుపెట్టుకోండి. ఈ రెండవ పానిపట్టు యుద్ధం ఎవరెవరికి మధ్య జరిగింది అంటే అక్బర్కి హేము, అక్బర్కి హేముకి మధ్య ఈ రెండవ పానిపట్టు యుద్ధం జరిగింది. ఎప్పుడు అంటే పదిహేను వందల యాభై ఆరులో జరిగింది. అయితే అక్బరు పదమూడు సంవత్సరాల చిన్న వయసు వాడు కాబట్టి అతని యొక్క సంరక్షకుడైనటువంటి బైరం ఖాన్ పరిపాలనా వ్యవహారాలు చూడసాగాడు. ఇక్కడ అక్బర్ యొక్క సంరక్షకుడు ఎవరు? బైరం ఖాన్. రెండవ పానిపట్టు యుద్ధం ఎవరెవరికి మధ్య జరిగింది? అక్బర్, హేము. ఎప్పుడు జరిగింది? పదిహేను వందల యాభై ఆరులో జరిగింది. ఇది ఇక్కడ ఇంపార్టెంట్ బిట్లు. అయితే ఈ యొక్క అక్బర్ రాజపుత్ర రాజ్యాలు, ఇక్కడ రాజపుత్ర రాజ్యాలు కొన్ని ఇచ్చాడు. ఒకటి చునార్, ఇంకొకటి మాల్వా, గోండ్వానా. ఈ మూడు రాజపుత్ర రాజ్యాలను ఫస్ట్ తన రాజ్యంలో జోడించాడు. ఆ తర్వాత బికనీర్, జైసల్మీర్, బికనీర్ జైసల్మీర్ అనేటువంటి జోధ్పూర్, ఈ మూడు రాజ్యాలను జయించడం జరిగింది.
అయితే ఇతను జైపూర్ యువరాణి అయిన జోధ్బాయిని జోధాబాయిని అక్బర్ గారు వివాహం చేసుకోవడం జరిగింది. జోధాబాయి ఏ రాజ్యానికి రాణి అంటే జైపూర్. అయితే అక్బరు ఈ రాజపుత్ర రాజులకి ఉన్నతమైన పదవులు నియమించాడు. వారిలో చూసుకున్నట్లయితే రాజా మాన్సింగ్, రాజా తోడర్మల్, రాజా భగవాన్ దాస్ వంటి వారు ఉన్నారు. ఇక్కడ చూసుకున్నట్లయితే ఉన్నత పదవులు ఇచ్చిన వాళ్ళు వాళ్ళ పేర్లు రాజా మాన్సింగ్, రాజా తోడర్మల్, రాజా భగవాన్ దాస్. తర్వాత ఇక్కడ మేవాడ్ పాలకుడు మహారాణా ప్రతాప్ తన జీవితకాలం మొత్తం కూడా అక్బర్ అధికారాన్ని అంగీకరించలేదు. చాలా ఇంపార్టెంట్. ఇక్కడ అక్బర్తో తన జీవితకాలం కూడా తన అధికారాన్ని అంగీకరించకుండా యుద్ధం చేసిన రాజు ఎవరంటే మహారాణా ప్రతాప్. ఏ రాజ్యానికి చెందినవాడంటే మేవాడ్. అదే అహ్మద్ నగర్ రాణి అయిన చాంద్ బీబీ కూడా అక్బర్ అధికారాన్ని వ్యతిరేకించిన మహిళ. అంటే అక్కడ మహారాణా ప్రతాప్ ఒక ఆయన వ్యతిరేకిస్తే, మహిళల్లోకి వచ్చేసరికి చాంద్ బీబీ అనేటువంటి ఆమె ఆమె అహ్మద్ నగర్ రాజ్యానికి రాణి, ఆమె కూడా అక్బర్ అధికారాన్ని వ్యతిరేకించింది. అక్బర్ అధికారాన్ని వ్యతిరేకించిన మహిళ చాంద్ బీబీ. రాజు వచ్చేసరికి మహారాణా ప్రతాప్, ఈయన మేవాడ్ పాలకుడు. ఈ చాంద్ బీబీ అహ్మద్ నగర్కి రాణి. ఇక బీర్బాల్ అనే ఒక గొప్ప వ్యక్తి ఈ యొక్క అక్బర్ రాజ్యంలో ఉన్నాడు. అక్బర్కి అత్యంత సన్నిహితుడు. ఇతను గొప్ప గాయకుడు, కవి కూడా. అక్బరు అతని వల్ల ఎక్కువగా ప్రభావితుడయ్యాడు. అక్బర్ ఎవరి వల్ల ఎక్కువగా ప్రభావితుడయ్యాడు అంటే బీర్బల్. అక్బర్ తర్వాత జహంగీరు ఈ యొక్క సామ్రాజ్యానికి రాజుగా రావడం జరిగింది. ఇతన్ని జహంగీర్ పేరు సలీం. జహంగీర్ అనేది ఒక బిరుదు. అర్థం ఏమిటంటే ప్రపంచ విజేత. జహంగీర్ అనేది అతని పేరు కాదు, అది ఒక బిరుదు. అయితే ఆ బిరుదుతోనే ఇతను సింహాసనాన్ని అధిష్ఠించాడు. తరువాత చూసుకున్నట్లయితే ఈ యొక్క జహంగీరు పక్షులు, మొక్కలు, జంతువులను గాఢంగా పరిశీలించి వాటికి సంబంధించిన విలువైన అంశాలను చెప్పడం జరిగింది. అంటే పక్షులంటే అమితమైన ప్రేమ ఆయనకి. పక్షులంటే అమితమైన ప్రేమ ఎవరికి అంటే జహంగీర్. ఇతను గొప్ప చిత్రకారుడు. చూడండి ఇక్కడ అక్కడ బాబర్ విషయంలో వచ్చేసరికి ఆయన యుద్ధ వ్యూహాలు తెలిసినవాడు, గొప్ప కవి. ఇక్కడ జహంగీర్ వచ్చేసరికి గొప్ప చిత్రకారుడు, పక్షులంటే అమితమైన ప్రేమ కలదు. ఇక్కడ బాబరు ప్రకృతి ప్రేమికుడు, ఈయనకి పక్షులంటే ప్రేమ. చాలా ఇంపార్టెంట్ చూడండి. తర్వాత ఇతనికి అనారోగ్యంగా వచ్చిన తర్వాత ఇతని భార్య నూర్జహాను పరిపాలన వ్యవహారాలు అనేది చూసుకోవడం జరిగింది. జహంగీర్ తర్వాత షాజహాన్ ఈ యొక్క సామ్రాజ్యానికి రావడం జరిగింది. ఇతన్ని కుర్రం అని పిలుస్తారు. జహంగీర్నైతే ప్రపంచ విజేత, అదే అతని బిరుదు సలీం అంటాం. షాజహాన్ అయితే కుర్రం అని పిలవడం జరుగుతుంది. ఇక్కడ ఇంపార్టెంట్ బిట్ ఏంటంటే సాంస్కృతిక వైభవంలో ఉన్నత స్థాయికి చేరింది ఎవరు హయాంలో అంటే షాజహాన్ హయాంలో. సాంస్కృతిక పరంగా ఇది ఇతను గొప్ప స్మారక కట్టడాలు ఇతని కాలంలోనే నిలిచిండిపోతాయి, గుర్తుండిపోతాయి షాజహాన్. ఏమిటంటే ఆగ్రాలోని తాజ్మహల్ ఈయన కట్టాడు. అంటే తాజ్మహల్ ఎక్కడుందంటే ఆగ్రా. జామీ మసీదు ఎక్కడుంది అంటే ఢిల్లీ. దీనిని ముత్యాల మసీద్ అని కూడా అంటాము. ఎర్రకోట కూడా ఢిల్లీలోనే ఉంది. తర్వాత దక్కన రాజ్యాలని బీజాపూర్, గోల్కొండ, అహ్మద్నగర్ను ఇతను జయించేశాడు. మనం ఇందాక చెప్పుకున్న అహ్మద్నగర్కి రాణి చాంద్ బీబీ, అక్కడ అక్బర్తో పోటీ పడినటువంటి మహిళ. తర్వాత పదహారు వందల యాభై ఎనిమిదిలో షాజహాన్ కుమారుల మధ్య వారసత్వం వివాహం జరిగి చివరకు ఔరంగజేబు అనేది రావడం జరిగింది. ఔరంగజేబు వచ్చేసరికి ఇతని గురించి ఇంపార్టెంట్ అని బిట్ ఏంటంటే టోపీలు కుట్టడం ద్వారా సంపాదించిన డబ్బుతో తన సొంత ఖర్చులను భరించిన వ్యక్తి ఎవరు అంటే ఔరంగజేబు అని చెప్పొచ్చు. ముస్లిం మతాచారాల పట్ల శ్రద్ధ కలిగిన వ్యక్తి ఔరంగజేబు అని చెప్పొచ్చు. ఖురాన్ బోధనలకు బోధనలకు అనుగుణంగా తన జీవితాన్ని గడిపాడు. మెయిన్ ఇంపార్టెంట్, టోపీలు కుట్టడం ద్వారా సంపాదించిన డబ్బుతో తన సొంత ఖర్చులను భరించేవాడు ఔరంగజేబు. అది ఇంపార్టెంట్, ఎందుకంటే ఒక చక్రవర్తి, భారతదేశానికి చక్రవర్తి అయినప్పటికీ ఆ పని చేయడం. తర్వాత అది ఇంపార్టెంట్ అని బిట్టు. అయితే ఇతను పరమత సహనం పాటించకపోవడం వల్ల చాలా వరకు తిరుగుబాట్లు అనేవి జరిగాయి. గురుతేజ్ బహదూర్, గురు గోవింద్ సింగ్, శివాజీ మొదలైన వారు తిరుగుబాట్లు చేయడం జరిగింది. వీరిలో శివాజీ మరాఠా సామ్రాజ్యాన్ని స్థాపించాడు. ఇక్కడ చూసుకున్నట్లయితే శివాజీ మరాఠీ సామ్రాజ్యం ఏ మొఘలు రాజు హయాంలో జరిగిందంటే ఔరంగజేబు రాజుగా ఉండేటప్పుడు శివాజీ తన సామ్రాజ్యాన్ని స్థాపించడం జరిగింది. తర్వాత ఔరంగజేబు పదహారు వందల ఎనభై ఐదులో బీజాపూర్, పదహారు వందల ఎనభై ఏడులో గోల్కొండ జయించాడు. ఇది బీజాపూర్ని ఎప్పుడు జయించాడంటే క్రీస్తు శకం పదహారు వందల ఎనభై ఐదు, గోల్కొండను పదహారు వందల ఎనభై ఏడులో జయించడం జరిగింది. షార్ట్కట్లో చూసుకుంటే ఇక్కడ పరిపాలన చూసుకున్నట్లయితే ఎక్కువగా వీళ్ళకి మంత్రిమండలి సహాయపడేది, కేంద్రీకృత పరిపాలన అనేది ఉండేది. చక్రవర్తికి అన్ని అధికారాలు అనేవి ఉంటాయి. ఎక్కువ కాలం బాబరు హుమయూన్ పరిపాలించలేదు కాబట్టి వాళ్ళ ప్రభావం తక్కువ. అక్బరు అనేక సంస్కరణ ప్రవేశపెట్టాడు. ఉదాహరణకి సామ్రాజ్యాన్ని సుబాలుగా విభజించాడు.
ఒక్కొక్క సుబాలకి ఒక సుబేదారుని నియమించేవాడు. మళ్ళీ అలాంటి సుబాలు పదిహేను సుబాలుగా విభజించాడు. సుబాలు అంటే రాష్ట్రాలు, గుర్తుపెట్టుకోండి. సుబాలు అంటే రాష్ట్రాలు. మొత్తం ఎన్ని సుబాలుగా విభజించాడు? పదిహేను. ఈ సుబాలను మళ్ళీ సర్కార్లుగా విభజించాడు. అంటే సుబాల కంటే చిన్నవి, వాటి కింద ఉండేవి సర్కార్లు. సర్కారులను తర్వాత పరగణాలుగా విభజించాడు. ఇక ఆర్డర్ అనేది గుర్తుపెట్టుకుంటే సుబాలు ఫస్ట్, ఆ తర్వాత సర్కార్లు, ఆ తర్వాత పరగణాలు. ఇది ఆర్డరు. తర్వాత అక్బరు భూమిని సర్వే చేయించి భూమి శిస్తు విధానాన్ని ప్రవేశపెట్టింది ఎవరు అంటే అక్బరు. చాలా ఇంపార్టెంట్. ఎంత అనేది చూసుకున్నట్టయితే ఒకటి బై మూడవ వంతు పన్నును వసూలు చేసేవారు. చాలా ఇంపార్టెంట్ ఇది. భూమిని సర్వే చేయించి పండించిన పంట ప్రకారం నిర్ణయించే పన్ను విధానాన్ని ప్రవేశపెట్టింది ఎవరు అంటే అక్బర్. ఎంత ఆ పన్ను అంటే ఒకటి బై మూడవ వంతు పన్నుని విభజించడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే మన్సబ్దారీ వ్యవస్థ అంటే ఏమిటో ఒకసారి చూద్దాం. అక్బరు సైనిక విధానంలో మన్సబ్దారీ వ్యవస్థను ప్రవేశపెట్టాడు. చూడండి, ఇక్కడ మొత్తం కొత్త విధానాలన్నీ కూడా ప్రవేశపెట్టింది అక్బరే. మన్సబ్దారీ వ్యవస్థను కూడా ప్రవేశపెట్టింది అక్బరే. ఇక్కడ మన్సబ్దారీ అనేది ఏమిటి అని అడుగుతాడు, చాలా ఇంపార్టెంట్. మన్సబ్ అనేది ఒక ర్యాంక్, ఇది ఒక ర్యాంకు లేదా హోదాను తెలియజేస్తుంది. చాలా ఇంపార్టెంట్. మన్సబ్ అంటే డాష్ ర్యాంకు లేదా హోదా. ఈ యొక్క ర్యాంక్ ప్రకారంగా వీళ్ళకి సైనికులకి జీతాలు అనేది ఇవ్వడం జరిగింది. ఈ యొక్క మన్సబ్దారులు పది నుంచి పదివేల వరకు సైనికులు ఉండడం జరుగుతుంది. రాజపుత్రులు అందరూ కూడా ఈ మొఘలులకి అనువుగా ఉండేవారు. కానీ రాజపుత్రుల్లో సిసోడియా వంశస్థులు మాత్రం మొఘలుల అధికారాన్ని అంగీకరించలేదు. ఇక్కడ ఇంపార్టెంట్, రాజపుత్రుల్లో ఎవరు మొఘలుల అధికారాన్ని అంగీకరించలేదంటే సిసోడియా వంశస్థులు అంగీకరించలేదు అని చెప్పొచ్చు. తర్వాత అక్బర్ కాలంలో రాజపుత్రులు, సిక్కులు, ఇతర పరిపాలకులతో సంబంధాలు షాజహాన్ కాలంలో క్షీణించడం ప్రారంభమయ్యాయి. ఔరంగజేబు కాలంలో అత్యంత క్షీణ దశకు చేరాయి. ఇక్కడ షాజహాన్ కాలంలో మొదలైతే ఔరంగజేబు కాలంలో అత్యంత